తెనాలిలో పది కోట్ల రూపాయల లోపు వ్యాపార కార్యకలాపాలు, మ్యానుఫ్యాక్చరింగ్, హోటల్స్ రంగం వంటి వివిధ వ్యాపారాలపై ప్రభుత్వం చేపడుతున్న సర్వే నేపథ్యంలో Tenali cloth merchants retail association హాల్లో అవగాహన సదస్సు జరిగింది. ఈ సదస్సులో ఎంఎస్ఎంఈ సర్వేని ప్రభుత్వం ఎందుకు చేపడుతుంది అనే విషయంపై అధికారులు వివరించారు.
రాష్ట్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా tenali పట్టణంలో చేపడుతున్న ఎంఎస్ఎంఈ సర్వే నేపథ్యంలో షరాబ్ బజార్లోని మాజేటి నాగేశ్వరరావు వీధిలో గల the Tenali cloth merchants retail association హాల్లో వ్యాపారస్తులకు అవగాహన కార్యక్రమాన్ని పురపాలక సంఘం శుక్రవారం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ఎంఎస్ఎంఈ అంటే ఏమిటి, ఎందుకు సర్వే జరుగుతుంది, ఆ సర్వేలో ఏమేమి ఉంటాయి అనే అంశం మీద వ్యాపారస్తులకు అవగాహన కలిగించారు. పది కోట్ల రూపాయల లోపు చేసే వ్యాపార కార్యకలాపాలు, అలాగే హోటల్స్, సర్వీస్ సెక్టార్ వంటి అనేక యూనిట్లకు సర్వే చేసి రికార్డు పరంగా నమోదు చేయడం జరుగుతుందని అధికారులు ఈ సందర్భంగా తెలియజేశారు. దీనివల్ల దేశాభివృద్ధికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని చెబుతూ సర్వే వల్ల వ్యాపారస్తులు కానీ హోటల్ రంగం వంటి వివిధ రకాల వ్యాపారాలు చేసేవారికి ఎలాంటి ఇబ్బంది ఉండదని అధికారులు చెప్పారు. ప్రభుత్వం నుండి చిన్న వ్యాపారస్తులపై వివిధ సర్వీసు సెంటర్లపై సరైన అంచనా కోసం సర్వే చేస్తున్నట్లు చెప్పారు. పది కోట్ల లోపు వ్యాపార కార్యకలాపాలు నిర్వహించేవారు కానీ, వివిధ రంగాల్లో సర్వే చేసేవారు కానీ ఎంఎస్ఎంఈ కింద నమోదు చేయించుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా స్ట్రీట్ సర్వే జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శేషన్న, ఎంఎస్ఎంఈ అధికారులు సుదర్శన్ బాబు, జయలక్ష్మి, అలాగే అసోసియేషన్కు చెందిన కోట మాలకొండలరావు, తిరువీధుల సాంబశివరావు, మడుపల్లి శ్రీనివాసరావు, బాబులాల్ జైన్, ఎక్కల రవికృష్ణ, కనుమర్లపూడి సాంబశివరావు, కోట శివప్రసాద్, కోట గోపాలకృష్ణ, కమిటీ సభ్యులు, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
ఈ ఎంఎస్ఎంఈ గురించి మాకు హోల్సేల్ వాళ్ళు కిందటి సంవత్సరం నుంచి మాకు ఎంఎస్ఎంఈ అంటే మేము ఎంఎస్ఎంఈలో ఉన్నాము, మీరు రిటైల్గా మా దగ్గర కొన్న వస్త్రాలకి మాకు నలభై ఐదు రోజుల లోపల పేమెంట్ చెల్లించాలని చెప్పి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. మీకు నిన్న మెసేజ్ కూడా పెట్టాం వాట్సాప్లో. దాని మీద మేము ఎంఎస్ఎంఈలో చేరితే మాకు కూడా ఇలాంటి ఇబ్బందులు ఉంటాయా అంటే, ఇప్పుడు దాకా మేము మేము వ్యాపారస్తుల దగ్గర కొనుగోలు చేసినప్పుడు రెండు నెలలు మూడు నెలలు.
దేశం యొక్క పురోగభివృద్ధి, దేశం బాగుపడింది, దేశం జీడిపి యొక్క బాగుంది అంటే దానికి కారణం ఎంఎస్ఎంఈలే. ఎంఎస్ఎంఈలు నూటికి తొంభై ఎనిమిది మంది ఎంఎస్ఎంఈల యొక్క కంట్రిబ్యూషన్ ఉంటేనే దేశం ముందుకెళ్తుంది. మిగిలిన టూ త్రీ పర్సెంటేజ్ వేరే ఒకటి ఉంటాయి, అది మెయిన్. అందుకని ఎంఎస్ఎంఈలతో మాకు మీకు ఎందుకు పెడుతున్నారు అంటే ఈ సర్వేది మాకు ఇప్పుడు స్టేట్లో ఏమవుతుంది, చాలామంది బిజినెస్లు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, కానీ అందులో ఎవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అనేది తెలియడం లేదు. ఈ విషయం ఎందుకు వచ్చిందంటే నేను నేనే నేను మార్చిలో ఛార్జ్ తీసుకున్నాను ఈడీగా. తీసుకున్న తర్వాత మాకు గవర్నమెంట్ నుంచి కొంచెం సర్వే చేయాలి, ఎంతమంది ఎంఎస్ఎంఈలు ఉన్నారని అడిగితే మాకు డేటా లేదు. ఇప్పుడు మనం ఫ్యామిలీ ఉన్నామండి, ఫ్యామిలీలో ఉంటే ఎంతమంది పిల్లలు అనేది మనం చెప్పగల, ఫాదరే చెప్పగలుగుతారు. అదే చెప్పలేదంటే అదే మనం ఎన్రోల్ చేసుకుంటే, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎన్రోల్ చేసుకున్నా, ఆధార్లో ఎన్రోల్ చేసుకుంటే మున్సిపాలిటీ కార్పొరేషన్ అయిన tenaliలో ఇంతమంది ఉన్నారు, ఇంతమంది జనాలు ఉన్నారు, ఆడవాళ్ళు ఇంతమంది, మగవాళ్ళు ఇంతమంది, ఎస్సీలు ఇంతమంది, ఎస్టీలు ఇంతమంది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇంతమంది, బిలో ఇన్కమ్ రేంజ్ ఉన్నవాళ్ళు ఇంతమంది, అబో ఇంతమంది, దీన్ని బట్టి పాలసీలు తయారు చేయడానికి యూజ్ అవుతుంది. సో నూటికి ఎనభై మంది ఎంఎస్ఎంఈలు ఉన్నందువల్ల ఎక్కువ మంది వీళ్ళే ఉన్నారు కాబట్టి వీళ్ళకి మనం ఏ విధమైన పాలసీలు పెట్టాలి, అందులో ఎంతమంది బిలో పావర్టీ లైన్ ఉన్నారు, అబో పావర్టీ లైన్ ఉన్నారు, బిలో పావర్టీ ఉంటే వాళ్ళకి ఏం చేయాలి, అబో పావర్టీ ఉంటే ఏం చేయాలన్న ఉద్దేశం.
నేను ఒక్కనే బాగుండాలి అని కోరుకోవడం కరెక్ట్ కాదనేది ఓవరాల్గా తెలిసినటువంటి అంశం. అలాగే నేను బాగుండాలి, నాతో పాటు పది మంది బాగుండాలి, పది మంది బాగుండాలంటే కనుక నేను ఎంఎస్ఎంఈలో చేరాలి, దాంట్లో చేరి నా చుట్టూ ఉన్నటువంటి ఆ పది మందిని కూడా బాగుపరచాలి అనేటువంటి సారాంశం మనందరి ముందు ఉంచ ఉంచారు. అందువల్ల వారు ఈ కార్యక్రమానికి జిల్లా నుంచి వచ్చి ప్రత్యేకంగా వచ్చి మనకు సమయం కేటాయించి మనకు ఇన్ని విషయాలు వారు చెప్పారు. దాన్ని గమనంలోకి పెట్టుకోవాలి. అంటే మీరు దీన్ని గమనంలో ఉంచు ఉంచుకోండి అంటే మీరు ఒక్కరే కాదు, మీ ద్వారా ఈరోజు మాకు టౌన్ అంతా కూడా ఈ యొక్క విషయము స్ప్రెడ్ అవ్వాలి. దీనివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, నష్టమైతే ఏం లేదు, లాభాలే ఉన్నాయి. కాబట్టి ఎంఎస్ఎంఈలో వచ్చేటువంటి